ఫుల్లుగా వాన పడుతుంది.
కొంచెం దోశ పిండి ఉంటే ఒక నాలుగు బోండాలన్నా వేసుకుందాం చిన్న చిన్నగా అప్పడాల టైప్లోని కారం వేసుకొని తిన్నాము. చల్లగా ఉంది కదా వాతావరణం, వేడిగా ఉంటాయని చెప్పి చేస్తున్నాను. నేను దోశ పిండిలో కొంచెం మళ్ళీ ఉప్మా రవ్వ కలిపి జీలకర్ర ఆవాలు, జీలకర్ర వేసి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ వేసాను అనమాట. సో ఇంకా గిన్నె కళాయిలో గిన్నె ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఇవి వచ్చి లాస్ట్కి అయిపోయింది నాకు తీసాను, క్లిప్పింగ్ చేసేటప్పుడు తీయలేదు. కరెంటు పోయింది. మీరు మూడు మూడు మరుస్తుంటే ఒక ఫోన్ ఆఫ్ చేశాను అనమాట, వీడియోస్ తీస్తే మళ్ళీ కష్టం అవుతుందని. సో లాస్ట్కి అలా చూపిస్తున్నాను. ఇంకా ఫైనల్లీ బోండాలు కొబ్బరి కారం వేసేసుకొని తింటున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. బయట చల్లగా ఉంది కదా వాతావరణం, వేడి వేడిగా కొబ్బరి కారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా, మీలో ఎంతమంది వర్షాకాలంలో ఇట్లా బోండాలు బజ్జీలు వేసుకొని తింటారు? నా కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
పొద్దున్నే కొంచెం చల్లగా ఉంది.
వాన తగ్గాక
సో బట్టలు ఉతుక్కోవాలనుకుంటున్నాను. బట్టలు ఫుల్గా నానబెట్టా, ఉతకాలన్నమాట ఇప్పుడు.
ఇంకా వాన తగ్గింది కదా, కాసేపు అయినా చల్లారుతున్న బట్టలు చాలా ఉన్నాయని ఇంకా బట్టలు ఉతుక్కుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే రోజు ఉతకను, ఒక 3 డేస్కి అయినా కాదా నా డ్రెస్ వరకు, నా డ్రెస్సులే కదా ఉతుక్కునేది. ఇంట్లో అయినా మమ్మీ కూడా లేరు, మా డాడీ ఉతుక్కుంటాడు. ఇంకా నావి మాత్రమే కాబట్టి నేను ఒక 3 డ్రెస్సెస్ 4 డ్రెస్సెస్ అయినాక ఒకరోజు నానబెట్టుకొని ఉతికేసుకుంటూ ఉంటానన్నమాట. సో నాకైతే అలా మీకు నా డైలీ రొటీన్ వ్లాగ్ ఈ షేర్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు కన్నా ఛానల్ కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel Rajini vlogs palleturi ammaie. Please friends support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.